Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని కొత్త కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC అన్ని పోటీ పరీక్షలకి యూస్ అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేటువంటిది మన యాప్లో 300 రూపీస్కి అందుబాటులో ఉంది. ఏపీపీఎస్సీకి సంబంధించిన నోట్స్ కూడా అయితే ఉంది. ఇక దాంతోపాటుగా జనవరి నుంచి డిసెంబర్ మంత్ అంటే లాస్ట్ 2023 ఇయర్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేది ఇప్పుడు జస్ట్ 120 రూపీస్కే అందించడం జరుగుతుంది. ఇక ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఇప్పుడు 199 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేటువంటిది సో మేము జనవరి 26 అయితే లాంచ్ చేయబోతున్నాం. ఇంకా ఎకానమీకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా సపరేట్గా దానిలో అయితే రాబోతున్నాయి. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్లో దీనిలో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఇచ్చేందుకు సర్కారు కసరత్తు. గణాంకాలు సేకరించినటువంటి విద్యాశాఖ ఈ ఏడాది పదవి విరమణ చేయనున్నటువంటి టీచర్ల సంఖ్య 3800 మందిగా గుర్తింపు అని చెప్పేసి ఇక్కడ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక విషయంలో అయితే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీకి కసరత్తు జరుగుతుంది. సో ఈ క్రమంలో విద్యాశాఖ పదవి విరమణ చేయనున్నటువంటి వారితో సహా పలు వివరాలు సేకరిస్తుంది. సో రాష్ట్రంలో ఈ సంవత్సరం మొత్తం 3800 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవి విరమణ చేయనున్నారు. వాస్తవానికి వారందరూ 2021లోనే పదవి విరమణ చేయాల్సి ఉండగా ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును 3 ఏళ్లు పెంచినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు పనిచేస్తున్నారంటూ ఇక్కడ చూడవచ్చు. సో మార్చి నెలాఖరు నుంచి పదవి విరమణలు ప్రారంభం కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టవలసి ఉండటంతో పాఠశాల విద్యాశాఖ ఆయా గణాంకాలను సేకరించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మరోసారి సీఎంతో చర్చించి తుది ఆమోదం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి సీఎంతో చర్చించిన తర్వాత ఫైనల్గా దాని మీద ఆమోదం తీసుకున్నటువంటి ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో అత్యధికం, నారాయణపేటలో అత్యల్పం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాద్లో 370 మంది టీచర్లు పదవి విరమణ చేయనున్నారు. ఆ తర్వాత మేడ్చల్లో 260, ఖమ్మంలో 240, రంగారెడ్డిలో 210, సంగారెడ్డిలో 200, నిజామాబాద్లో 190 మంది ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అతి తక్కువగా చూసినట్లయితే నారాయణపేటలో 40 మంది రిటైర్ కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో మొత్తం మంజూరైనటువంటి ఉపాధ్యాయ పోస్టులు మనం చూసినట్లయితే 1,22,000, పనిచేస్తున్న వారు 1,03,000 మంది ఉంటే ఇక్కడ ఇచ్చారు.
అంటే దీని సంఖ్యాపరంగా చూసుకుంటే ఇది 3.7% మంది రిటైర్ కానారు అనమాట. ఈ ఇయర్లో రిటైర్ అయ్యేటువంటి ఉపాధ్యాయుల యొక్క పర్సంటేజ్ మనకు 3.7% అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అయితే జరగవచ్చు. ఇంకా మరొక న్యూస్ పేపర్లో దిశలో కూడా మనకు డిఎస్సికి సంబంధించినట్టు ఒక అప్డేట్ జరగవచ్చు. ఫిబ్రవరి మొదటి వారంలో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అంటూ క్వశ్చన్ మార్క్ తోటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5089 పోస్టులకు అనుబంధంగా నోటిఫికేషన్ ద్వారా మరో 4800 టీచర్ పోస్టులు, 2000 స్పెషల్ టీచర్ పోస్టులు, 1000 మోడల్ స్కూల్ టీచర్ పోస్టులు జత చేసి ప్రకటన ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. ఫిబ్రవరి మొదటి వారంలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నోటిఫికేషన్ జారీ చేసే అటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉండటం, టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ ఇప్పట్లో సాధ్యమయ్యేటువంటి పరిస్థితి లేనందున వచ్చే నెలలో లోక్సభ ఎన్నికల కూడా వచ్చే అవకాశం ఉండడంతో ఆలోపే నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకి ఎంపీ ఎలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్స్ కనుక అంటే దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తే ఇవన్నీ మళ్ళీ ఆగుతాయి అని చెప్పేసి ముందే నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం చూస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ కనుక చూసినట్లయితే TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. గవర్నర్ ఆమోదం కోసం వెయిటింగ్, 10 రోజుల క్రితమే మొదలైనటువంటి కసరత్తు, ఐపీఎస్ ఆఫీసర్ పైనే సర్కారు ఆశలు, ప్రభుత్వ ఆలోచనను ముందే చెప్పిన దిశ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నిన్నటి నుంచి మనం ఈ న్యూస్ అయితే చూస్తున్నాం. సో చాలామంది నిరుద్యోగులు ఈ ఏదైతే డీజీపీ మహేందర్ రెడ్డి యొక్క నియామకాన్ని అయితే వ్యతిరేకిస్తున్నట్లు మనకు సోషల్ మీడియాలో అయితే కనబడుతుంది. సో మీరేమనుకుంటున్నారనేది వీడియోని లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ మేరకు సచివాలయం నుంచి రాజ్భవన్కు ప్రతిపాదనలతో కూడినటువంటి ఫైల్ వెళ్ళినట్లు సెక్రటేరియట్ వర్గాలు పేర్కొన్నాయంటే ఇక్కడ ఇచ్చారు. అండ్ గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాత లాంఛనంగా ప్రకటన వెలువడనుంది. సో గత ప్రభుత్వం హయాంలో కమిషన్లో క్రమశిక్షణ గాడి తప్పడం కావచ్చు, పనిచేసే సిబ్బందిపైన పర్యవేక్షణ కొరవడంతో ప్రశ్నపత్రాల లీకేజీ, విద్యార్థులు నిరుద్యోగులు అయోమయంలో పడేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో పోలీస్ శాఖలో ఉండేటువంటి డిసిప్లిన్ను కమిషన్లో అమలు చేయడానికి ప్రభుత్వం మెకానిజాన్ని అంటే ఆ మొత్తం మెకానిజాన్ని గాడిలో పెట్టేందుకు ఓ ఐపీఎస్ను నియమించడం దీనికి దోహదపడుతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే వీలైనంత త్వరగా నియామకం అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో దీర్ఘకాలం పాటు డీజీపీగా పనిచేసి 2022 డిసెంబర్లో పదవి విరమణ పొందినటువంటి మహేందర్ రెడ్డిని వీలైనంత త్వరగా కమిషన్ చైర్మన్గా నియమించి మొత్తం మెకానిజాన్ని స్ట్రీమ్లైన్ చేయాలని చెప్పేసి భావిస్తుంది. సో కమిషన్ నిబంధన ప్రకారం 62 ఏళ్ల వయసు దాటిన వారు చైర్మన్గా సభ్యులుగా కొనసాగరు. అయితే మహేందర్ రెడ్డిని చైర్మన్గా గవర్నర్ ఆమోదం కనుక తెలిపితే ఆయన ఈ ఏడాది డిసెంబర్ వరకు కొనసాగడానికి వెసులుబాటు అయితే ఉంటుందంట. సో అప్పటికల్లా నోటిఫికేషన్లు జారీ, సిస్టమ్ను గాడిలో పెట్టడం పూర్తవుతుంది. ఆ తర్వాత కొత్త చైర్మన్ నియమించాలన్నది ప్రభుత్వ భావన. అయితే గవర్నర్ గవర్నర్ నిర్ణయం తీసుకోవడమే తరువాయి చైర్మన్ నియామకం తర్వాత సభ్యులు కూడా ఫైనల్ కానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఏదైనా పరిస్థితుల్లో మహేందర్ రెడ్డి విషయంలో గవర్నర్ అభ్యంతరాలు కనుక వ్యక్తం చేసినట్లయితే ప్రత్యామ్నాయంగా మరో ఇద్దరి పేర్లను కూడా ఆ ఫైల్లో ప్రతిపాదించినట్టు ప్రభుత్వ వర్గాల సమాచారం అంటే ఇచ్చారు. ఒకవేళ దాన్ని గవర్నర్ కనుక ఆమోదించకపోతే మరో ఇద్దరు పేర్లు కూడా ఇచ్చినట్లు ఇక్కడ ఆ సమాచారం అంటూ మనకు దిశాలు అయితే ఒక అప్డేట్ ఇచ్చారు. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, గవర్నర్ ఎప్పుడు ఆమోదిస్తారనేది దీనికి సంబంధించి అయితే చూడాల్సి అయితే ఉంది. సో ఇది ఈ ప్రక్రియ మనకు త్వరగా కంప్లీట్ అయితే నోటిఫికేషన్లు అనేది త్వరగా వస్తాయి అండ్ రిజల్ట్స్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందో. త్వరగా రిజల్ట్స్ రావాలి, అదేవిధంగా నోటిఫికేషన్ రావాలంటే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ విషయంలో అయితే TSPSC చైర్మన్ సభ్యుల ఎంపిక ప్రక్రియ పూర్తి అంటూ మరొక పేపర్లో వచ్చింది. 50 మంది అర్హులుగా ఖరారు చేసినటువంటి స్క్రూటినీ కమిటీ సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం అనంతరం గవర్నర్కు ఫైల్ అంటూ సేమ్ ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సో దీనిలో కూడా మనకు చైర్మన్గా మాజీ ఐపీఎస్ మహేందర్ రెడ్డి అంటే ఇక్కడ దీనిలో సేమ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఆర్థమెటిక్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు అండ్ దాంతోపాటుగా ఇంగ్లీష్కు సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ ఇచ్చారు. వీటన్నిటిని నేను ఒక పీడిఎఫ్ ఫైల్ చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాడు. ఇదే కాకుండా ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇంకా వివిధ ఆర్టికల్స్ కొన్ని ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ ఆర్టికల్స్ కూడా దాంట్లో షేర్ చేస్తున్నారు. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి, ఫస్ట్ కామెంట్ సెక్షన్లో నేను దాన్ని పిన్ చేస్తాను. సో దాంట్లో మీకు యూస్ఫుల్ ఆర్టికల్స్ కూడా వస్తుంటాయి. సో ఇవి మనకు ఈరోజు వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి ఈరోజు, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో మాకు కూడా అంటే ఒక 2-3 అవర్స్ వర్క్ చేసి మేము వర్క్ చేస్తున్నాం కనుక మాకు ఒక ఎంకరేజింగ్గా ఉంటుంది. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జననాయక్ భారతరత్న అంటే ఇక్కడ చూడవచ్చు. సో బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు అత్యున్నత పురస్కారం అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కులగణన పేరుతో సార్వత్రిక ఎన్నికల ముందు సవాల్ విసురుతున్నటువంటి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఎత్తులకు కౌంటర్గా కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో ఆ రాష్ట్రంలో జననాయక్గా ప్రసిద్ధి పొందినటువంటి మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత కర్పూరి ఠాకూర్కు ఆయన 100వ జయంతికి ఒక్కరోజు ముందు భారతరత్న అయితే ప్రకటించింది. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు భారతరత్నకు సంబంధించి. లాస్ట్ టైం మనకి ఎవరికి వచ్చిందని మీరు కింద కామెంట్ చేయండి. అంటే లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, సో మనకు అంతకు ముందు అంటే లాస్ట్ టైం ప్రకటించినటువంటి దాంట్లో భారతరత్న పొందినటువంటి వ్యక్తులు ఎవరున్నారు. సో దేశానికి ముఖ్యంగా బీహార్ ప్రజలకు చేసినటువంటి సేవలను గుర్తించి ఆయన మరణించినటువంటి 36 ఏళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇతన్ని అత్యున్నత పురస్కారంతో అయితే గౌరవించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మంగళవారం రాత్రి ఈ పురస్కారానికి ఆమోద ముద్ర వేశారంటే ఇచ్చారు. సోషలిస్టు నేతగా గుర్తింపు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇతను బీహార్కి సంబంధించి ముఖ్యమంత్రి అయితే చేశారు. సో అత్యంత వెనుకబడినటువంటి తరగతుల్లో నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి మనకి కర్పూరి ఠాగూర్ 1970 డిసెంబర్ నుంచి 71 జూన్ వరకు సోషలిస్ట్ పార్టీ తరపున, అదేవిధంగా 1977 డిసెంబర్ నుంచి 79 ఏప్రిల్ వరకు జనతా పార్టీ తరపున ముఖ్యమంత్రిగా అయితే సేవలు అందించారు. రెండుసార్లు మనకు బీహార్గా ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ప్రస్తుతం బీహార్ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఈ లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, నితీష్ కుమార్లపై రాజకీయ గురువుగా ఇతను పేరు పొందారంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇతను 1924 జనవరి 24న జన్మించడం జరిగిందనమాట. అంటే ఈ రోజు అతని యొక్క బర్త్డే. సో ఈ సందర్భంగా నిన్న మనకు ఈ భారతరత్న అవార్డును అయితే ప్రకటించడం జరిగింది. బీహార్లో తొలి కాంగ్రెస్ ఇతర ముఖ్యమంత్రిగా కూడా ఇతను నియమితులు కావడం జరిగిందనమాట. ఇది ఇతనికి సంబంధించి నేను వీలైతే పూర్తి వివరాలతో మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. భారతరత్న అవార్డ్స్ ఎప్పటి నుంచి ఇస్తున్నారు, మొదటగా ఎవరికి వచ్చిందనేది మీరు కింద టైప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఘనంగా బీసీసీఐ అవార్డుల కార్యక్రమాన్ని చూడవచ్చు. ఉత్తమ క్రికెటర్గా గిల్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం నిన్న కూడా చూసాం కొన్ని రెండు అవార్డులకు సంబంధించి. ఈరోజు మనకు కంప్లీట్గా డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. బీసీసీఐ అవార్డుల కార్యక్రమం మంగళవారం హైదరాబాద్లో ఘనంగా జరిగింది. యువ బ్యాటర్ శుభ్మన్ గిల్ 2022-23 సంవత్సరానికి ఉత్తమ అంతర్జాతీయ క్రికెటర్గా, దీన్ని మనం ఉమ్రిగర్ అవార్డు అని చెప్పేసి అంటాం, దాని అయితే అందుకున్నారంట. అదేవిధంగా మనకు బూమ్రా 2021-22, అశ్విన్ 20-21 అండ్ షమి 19-20. ఇక్కడ 3 సంవత్సరాలు కలిపి ఇచ్చారు. ఎందుకంటే లాస్ట్ టైం 2019లో ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు కనుక 19-20కి ఇచ్చారు, 20-21కి ఇచ్చారు, 21-22 కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ పురస్కారాలను పొందినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీప్తి శర్మ ఉమెన్స్కి సంబంధించి, అదేవిధంగా స్మృతి మందాన కూడా ఉత్తమ అంతర్జాతీయ మహిళా క్రికెటర్గా అవార్డులు అందుకున్నారు. ఇంకా అనేక విభాగాల్లో ఈ క్రికెటర్ అవార్డులు అయితే అందించడం జరిగింది. మాజీ క్రికెటర్ రవిశాస్త్రి కావచ్చు, ఫరూక్ ఇంజనీర్కు వీళ్ళిద్దరికి కలిపి సీకే నాయుడు జీవితకాల సాఫల్య పురస్కారం కూడా వీళ్ళిద్దరికి ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించిన లిస్ట్ కూడా ఇక్కడ మీకు ఒక న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మనకు ఏ అవార్డ్స్ ఇచ్చారనేది, వన్డేలో అత్యధిక వికెట్లు తీసినటువంటి ఉమెన్, అదేవిధంగా <clears throat> దానికి సంబంధించినటువంటి మెన్కి సంబంధించి ఇట్లా ఇవ్వడం జరిగిందనమాట. సో అత్యధిక పరుగులు లెవెల్ చేస్తారు, అత్యధిక వికెట్ లెవెల్ తీస్తారు, అండ్ ఈ అవార్డుల పేరు టెస్టులో అత్యధిక వికెట్ లెవెల్ తీస్తారు, ఈ విధంగా బెస్ట్ ఇంటర్నేషనల్ WT అంటే ఉమెన్కి సంబంధించినట్టు ఇట్లా టోటల్గా అవార్డులకు సంబంధించిన లిస్ట్ ఇక్కడ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలో వీటికి సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారీ డేటా లీక్ అంటే ఇక్కడ చూడవచ్చు. 2600 కోట్ల రికార్డులు బహిర్గతం, చరిత్రలో ఇదే అతిపెద్ద ఘటన అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో చరిత్రలోనే అతిపెద్ద డేటా లీక్ వ్యవహారం బయటపడింది. యూజర్ల వ్యక్తిగత వివరాలకు సంబంధించినటువంటి దాదాపుగా 2600 కోట్ల రికార్డులు బహిర్గతమయ్యాయి. ఎక్స్, లింక్డ్ఇన్ వంటి ప్రముఖ వెబ్సైట్ల యూజర్ల వివరాలు ఇందులో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో సురక్షితం కాని ఓ వెబ్సైట్లో అతిపెద్ద డేటాబేస్ను సెక్యూరిటీ పరిశోధకులు గుర్తించారంట. సో ఇందులో దాదాపుగా 2600 కోట్ల రికార్డులు ఉన్నట్టు తెలుస్తుంది. చరిత్రలో ఇప్పటివరకు చోటు చేసుకున్నటువంటి అతిపెద్ద డేటా లీక్ ఇదేనని ఫోర్బ్స్ కథనం వెల్లడించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్ ఇది. మనకు వాషింగ్టన్లో దీనికి సంబంధించిన వివరాలు అయితే బయటకు వచ్చాయి. సో ఇది గుర్తుంచుకోండి, ఇది మనకు చరిత్రలోనే అతిపెద్ద డేటా లీక్ అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే బాలక్రామ్ మందిర్గా అయోధ్య అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో భవ్య మందిరంలో మనకు 5 ఏళ్ల బాలుడు విగ్రహ రూపంలో కొలువుదీరినటువంటి అయోధ్య రామాయణం ఇక్కడ నుంచి బాలక్ రామ్గా పిలువనున్నారు. సో సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా మన గర్భగుడిలో శాస్త్రబద్ధంగా ప్రాణప్రతిష్ఠ జరిగిన విషయం తెలిసిందే. సో ఆ వేడుకల నిర్వాహకుల్లో ఒకరైనటువంటి రామజన్మభూమి ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఇకపై అయోధ్య ఆలయాన్ని బాలక్ రామ్ మందిర్గా పిలుస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. సో ఈ నేమ్ అనేది బాలక్ రామ్ మందిర్గా పిలువనున్నట్లు ఇక్కడ మనకు డిక్లేర్ చేయడం జరిగింది. సో అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హైదరాబాద్లో కొరియా కాస్మోటిక్ సంస్థ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. రూపాయలు 5,000 కోట్లతో స్థాపనకు ముందుకొచ్చినటువంటి డూసాన్. సో మంత్రి కోమటిరెడ్డితో సంస్థ ప్రతినిధులు భేటీ. సో మనకు దక్షిణ కొరియాకు చెందినటువంటి ప్రఖ్యాత కాస్మోటిక్ ఉత్పత్తుల సంస్థ ఈ డూసాన్ హైదరాబాద్లో తమ కార్యకలాపాలను ప్రారంభించడానికి ముందుకొచ్చింది. 5,000 కోట్లతో దేశంలోనే మొట్టమొదటి కాస్మోటిక్ ఉత్పత్తుల కేంద్రాన్ని స్థాపించనున్నట్లు సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. అంటే ఈ సంస్థకు సంబంధించినట్టు మొదటిది అన్నమాట ఇది. సో ఇది ఏ దేశానికి సంబంధించింది అంటాడు. సో దక్షిణ కొరియా అని చెప్పేసి గుర్తుంచుకొని దీనికి సంబంధించిన మనకు మంత్రి కోమటిరెడ్డిని కలిసి ఆ సంస్థ ప్రతినిధులు దానికి సంబంధించిన విషయాలు మాట్లాడినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రాష్ట్ర శకటం పేరు జయ జయ హే తెలంగాణ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో ప్రదర్శించనున్నటువంటి రాష్ట్ర శకటానికి ఇక్కడ నేమ్ అయితే ఖరారు చేశారు. జయ జయ హే తెలంగాణగా దానికి మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన శకటానికి నామకరణం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ పల్లవితో ప్రజాకవి మనకు అందెశ్రీ రాసినటువంటి గీతం విశేష ప్రాచుర్యాన్ని అయితే పొందింది. సో దీనిలో మనకు కుమరం భీం, రామ్జీ గోండు, చాకలి ఐలమ్మ వంటి పోరాట యోధుల యొక్క విగ్రహాలతో పాటు రాష్ట్ర కళాకారుల యొక్క జానపదాలను ప్రదర్శించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నిన్న కూడా చూసాం. సో ఈ రోజు కూడా దీనికి సంబంధించి ఇక్కడ ఆ నేమ్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే డాక్టర్ ఏఎన్ రావుకు WSA award అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ అడుసుమిల్లి నారాయణరావుకు ప్రతిష్టాత్మక weed science society of America అనేటువంటి అవార్డు అయితే రావడం జరిగింది. దాంట్లో సభ్యత్వం లభించిందంట. శాన్ ఆంటోనియోలో సోమవారం జరిగినటువంటి ఈ WSSA 64వ వార్షికోత్సవంలో సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ కరోల్ మోస్లీ ఈ ఏదైతే ఏఎన్ రావుకు ఈ లైఫ్ టైం మెంబర్షిప్ అవార్డు 2024 అందజేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణలోనే రిచెస్ట్ రంగారెడ్డి జిల్లా అంటే ఇక్కడ చూడవచ్చు. 2023 2, 3 స్థానాల్లో హైదరాబాద్ సంగారెడ్డి తలసరి ఆదాయం ఆధారంగా గుర్తింపు తెలంగాణ ఎకానమీ 2023 నివేదిక అంటే ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో మనకు అత్యంత ధనిక జిల్లాగా రంగారెడ్డి జిల్లా నిలిచింది. సో తెలంగాణ ఎకానమీ 2023 పేరిట రాష్ట్ర ప్రణాళిక విభాగం ఓ నివేదికను అయితే విడుదల చేసింది. సో ఇందులో మనకు తలసరి ఆదాయం ప్రకారం రాష్ట్రంలోని అత్యంత ధనిక జిల్లాగా మనకు ఈ రంగారెడ్డి అయితే నిలవడం జరిగింది. సో ఇక్కడ రంగారెడ్డి ఫస్ట్, తర్వాత హైదరాబాద్, తర్వాత సంగారెడ్డి జిల్లాలు అన్నట్లుగా మనకి ఇచ్చారు. అదేవిధంగా టాప్ 10లో దేశంలో కనుక చూసుకుంటే భారతదేశంలో మనకు టాప్ 10 ధనిక రాష్ట్రాల జాబితాలో తెలంగాణ అనేది మూడో స్థానంలో ఉందని చెప్పేసి చెప్తుంది. సో దీనిలో మనకు సిక్కిం ఫస్ట్ ప్లేస్లో ఉండగా గోవా సెకండ్ ప్లేస్లో ఉంది, తర్వాత స్థానంలో తెలంగాణ ఉన్నట్లుగా మనకు ఈ నివేదిక అయితే తెలుపుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి వారంలో వచ్చిన కరెంట్ అఫైర్స్ అని ఒక దగ్గర ఇచ్చారు. సో ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ వార్షిక ఉత్తమ T20 జట్టుకు టీమిండియా బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా అయితే ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ జట్టులో యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ కావచ్చు, అదేవిధంగా spinner Ravi Bishnoi and pacer Arshdeep Singh కూడా చోటు దక్కించుకున్నారు. సో ఈ ఏడాది వ్యవధిలో నిలకడగా ఆడినటువంటి 11 మందిని మనకు ఐసీసీ వార్షిక ఉత్తమ జట్టుగా ఎంపిక చేస్తుందన్నమాట. దానికి మనకు సూర్యకుమార్ అయితే కెప్టెన్గా అయితే ఉండడం జరిగింది. సో ఇట్లా ఈ T20 జట్టుకు ఎంపిక కావడం ఇది వరుసగా రెండోసారి అంట సూర్యకుమార్. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్. ఇక మిగతా ప్లేయర్ సంబంధించి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక ఆంధ్రప్రదేశ్ ఓటర్ల సంఖ్య ఇక్కడ ఇచ్చారు. సో మొత్తం ఓటర్ల సంఖ్య ఎంత ఉందని చెప్పేసారు. ఓటర్ల జాబితాలో సమగ్ర సవరణ 2024 చేపట్టినటువంటి ఎన్నికల సంఘం 2024 జనవరి 22న ఈ తుది జాబితాను అయితే రిలీజ్ చేసింది. దీనిలో మనకు ఆ ఓటర్ల సంఖ్య పురుషులు ఎంత, అదేవిధంగా మహిళలు ఎంత అని చెప్పేసి ఇక్కడ మనకు కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఒకసారి దీన్ని చూడండి. ఇంకా నెక్స్ట్ 2024 జనవరి 22 మనకు ఇది ఆల్రెడీ మనం నిన్న చూసాం, ఇక్కడ మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇంకా మణిపూర్లో ఆర్టికల్ 355 అమలవుతున్నట్టు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ 2024 జనవరి 22న వెల్లడించారు. సో ఇది రాష్ట్రపతి పాలనకు ముందు కేంద్రం రాష్ట్రంలో అధికారాన్ని తన చేతిలోకి తీసుకున్నటువంటి చర్య అంటూ ఇక్కడ రోజు అంతర్గత బాహ్య కలోలలో సమయాల్లో తలెత్తేటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి కేంద్రానికి ఆర్టికల్ 355 ఉపయోగపడుతున్నట్టు ఇక్కడ ఇచ్చారు. సో నిన్న మనకు అక్కడ ఉన్నట్టుగా దీని అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. 355 ఆర్టికల్ ఏంటని చెప్పేసి కూడా అంటాడు. ఇక నెక్స్ట్ ఇది మనం ఆల్రెడీ నిన్నటి కరెంట్ అఫైర్ లాస్ట్ అనేది చూడడం జరిగింది. ఆల్రెడీ డిస్కస్ చేసిన వాటిని ఇక్కడ చెప్పట్లేదు, ఇక్కడ మనం డిస్కస్ చేయని మాత్రమే చూస్తాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.